మనిషికి ఎప్పుడూ ఎదురయ్యే అతిపెద్ద ప్రశ్న, చనిపోయాక ఏమవుతుంది? కొన్ని వేల ఏళ్లుగా మనల్ని తొలిచేస్తున్న ప్రశ్న ఇది. అయితే ఈరోజు మనం భగవద్గీత అనే ఒక అద్భుతమైన ప్రాచీన గ్రంథంలో దీనికి దొరికే ఒక సమాధానం గురించి మాట్లాడుకుందాం. మరణం తర్వాత ఏం జరుగుతుంది? ఇది కేవలం మన దేశానికో మన సంస్కృతికో పరిమితమైన ప్రశ్న కాదు కదా. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా, ఏ కాలాన్ని చూసినా ఈ ప్రశ్న గురించి ఆలోచించిన వాళ్లు ఉండరంటే అతిశయోక్తి కాదు. మనందర్నీ ఏదో ఒక టైంలో ఖచ్చితంగా ఆలోచింపజేసే ఒక పెద్ద విషయమిది. సరే, మరి ఇంత పెద్ద ప్రశ్నకు సమాధానం ఎక్కడ్నుంచొస్తోంది? అది కూడా చాలా ఆసక్తికరమైన విషయం. వేల సంవత్సరాల క్రితం ఒక భయంకరమైన యుద్ధం జరగబోతోంది. సరిగ్గా యుద్ధభూమి మధ్యలో తన కర్తవ్యమేంటో అర్థం కాక పూర్తిగా అయోమయంలో ఉన్నాడు గొప్ప యోధుడు అర్జునుడు. అప్పుడు అతని సారథి, అతని మార్గదర్శి అయిన శ్రీకృష్ణుడు చేసిన ఒక అద్భుతమైన బోధన నుంచే ఈ సమాధానం మనకు దొరుకుతుంది.
భగవద్గీత చెప్పేది ఏంటంటే, మనం నేను నేను అని అనుకుంటాం కదా, ఆ నేననేది ఈ శరీరం కాదు, అది ఆత్మ. దానికే గీతలో ఆత్మనని పేరు. ఈ ఆత్మకి పుట్టుకలేదు, మరణం కూడా లేదు. అది ఎప్పటికీ ఉంటుంది, శాశ్వతమైనది, నిత్యమైనది.
అయితే ఆత్మ ఎప్పటికీ ఉంటుంది, దానికి చావు లేదు అనగానే కాస్త కన్ఫ్యూజింగ్ అనిపించొచ్చు కదా. అంటే శరీరం పోతుంది కదా, మరి ఆత్మ ఎలా ఉంటుంది? సరిగ్గా ఈ విషయాన్ని మనకు సులభంగా అర్థమయ్యేలా చెప్పడానికే గీతలో ఒక చాలా సింపుల్ కానీ చాలా శక్తివంతమైన ఉదాహరణ ఇచ్చారు. ఆ శ్లోకమేంటంటే, ఒక మనిషి పాత బట్టలు చిరిగిపోతే వాటిని వదిలేసి కొత్త బట్టలు ఎలా వేసుకుంటాడో, ఆత్మ కూడా అలాగే పాతబడిపోయిన పనికిరాని శరీరాలను వదిలేసి కొత్త శరీరాలను తీసుకుంటుంది. చూడండి, ఎంత అద్భుతమైన పోలికో! అంటే ఈ శరీరమనేది ఆత్మ వేసుకున్న ఒక చొక్కా లాంటిదనమాట. చొక్కా పాతదైపోతుంది, చిరిగిపోతుంది, కాని చొక్కా వేసుకున్న వ్యక్తికి ఏమీ కాదు. అలాగే శరీరం నశిస్తుంది, కాని లోపలున్న ఆత్మకు ఏమీ కాదు. సో దీన్ని సింపుల్గా పక్కపక్కనే పెట్టి చూస్తే, ఒకవైపు మనం పాత బట్టల్ని తీసి పక్కన పడేస్తాం, మరోవైపు ఆత్మ జీర్ణమైపోయిన శరీరాన్ని వదిలేస్తుంది. ఈ పోలిక మనకు చెప్పేదేంటి? మరణమనేది ఒక ఫుల్ స్టాప్ కాదు, ఒక ఎండ్ కాదు. అది కేవలం ఒక మార్పు, ఒక ట్రాన్సిషన్ మాత్రమే. ఓకే, ఇప్పుడు దాకా శరీరం ఒక చొక్కా లాంటిది, అది తాత్కాలికమని అర్థమైంది. మరి ఆ చొక్కా వేసుకున్న అసలైన వ్యక్తి అంటే ఆ ఆత్మ యొక్క అసలు స్వభావమేంటి? దాని క్యారెక్టరిస్టిక్స్ ఏంటి? గీతలో ఆత్మ స్వభావాన్ని చాలా అద్భుతంగా వర్ణించారు. ఏంటంటే, దాన్ని ఏ ఆయుధమూ నరకలేదట, అగ్ని దాన్ని కాల్చలేదు, నీళ్లు దాన్ని తడపలేవు, గాలి దాన్ని ఆరబెట్టలేదు. సింపుల్గా చెప్పాలంటే అది అక్షరాలా ఇండిస్ట్రక్టిబుల్, దాన్ని నాశనం చేయడం అసాధ్యం. సో ఈ వర్ణన మనకి ఏం చెబుతోంది? ఆత్మ అనేది మన కంటికి కనిపించే ఈ భౌతిక ప్రపంచానికి, దాని నియమాలకు అతీతమైనది.
కత్తి, నిప్పు, నీరు, గాలి ఇవన్నీ ఫిజికల్ వస్తువులను మాత్రమే ప్రభావితం చేయగలవు. కాని ఆత్మ అనేది వీటన్నిటికీ అందనిది, మన ఇంద్రియాలకు అందనిది. అందుకే అది శాశ్వతమైనది.
అయితే ఈ ఫిలాసఫీ అంతా దేనికి? ఎందుకిదంతా తెలుసుకోవాలి? మళ్ళీ మనం మొదలుపెట్టిన దగ్గరికే వద్దాం, మరణం గురించిన భయం. గీతలో చెప్పిన ఈ జ్ఞానం యొక్క అసలు ఉద్దేశం కేవలం ఏదో విషయాలు తెలుసుకోవడం కాదు, ఆ భయం నుంచి మనల్ని బయటపడేయడం. మన అసలు స్వరూపం అంటే ఆత్మ ఎప్పటికీ నశించదని, దానికి ఏ హాని జరగదని మనకు పూర్తిగా అర్థమైనప్పుడు ఆటోమేటిక్గా మరణం గురించిన భయం తగ్గిపోతుంది కదా.
సరే, ఇదంతా బావుంది. మరి ఈ గొప్ప బోధనను మన రోజువారీ జీవితానికి ఎలా అప్లై చేసుకోవాలి? ఒక్కసారి ఆలోచించండి. మనం ఈ తాత్కాలిక శరీరం కాదు, మనం శాశ్వతమైన ఆత్మ అని మనకు నిజంగా అనుభవంలోకొస్తే అప్పుడు మన ప్రాధాన్యతలు ఎలా ఉంటాయి? మనం చేసే పనులు ఎలా మారతాయి? అసలు మన జీవిత లక్ష్యమే మారిపోతుందేమో? ఇది ఆలోచించాల్సిన విషయం.